Telangana Bhavan కు చేరుకున్నారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. మంగళహారతులతో హారతులతో ఆయనకు స్వాగతం పలికారు మహిళా కార్యకర్తలు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత తొలిసారి తెలంగాణ భవన్లో అడుగుపెట్టారు కేసీఆర్. కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజా ప్రతినిధులు, ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. తెలంగాణ భవన్ నుంచి విజువల్స్ చూస్తున్నాం. తెలంగాణ భవన్ కు చేరుకున్నారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. మంగళ మంగళహారతులతో ఆయనకు స్వాగతం పలికారు మహిళా కార్యకర్తలు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత తొలిసారి తెలంగాణ భవన్లో అడుగుపెట్టారు కేసీఆర్. కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజా ప్రతినిధులు, ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. కేఆర్ఎంబీకి ప్రాజెక్టులను రాష్ట్ర ప్రభుత్వం అప్పగించిందని ఆరోపిస్తున్న బీఆర్ఎస్ పార్టీ దీనిపై సమావేశంలో చర్చించనుంది. అనంతరం భవిష్యత్ కార్యాచరణ ప్రకటించే అవకాశం కూడా ఉంది.
Telangana Bhavan దగ్గర ఒక కోలాహలం నెలకొంది. తెలంగాణ భవన్ కు చేరుకున్నారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఆ విజువల్స్ కూడా చూస్తున్నాం. మంగళ హారతులతో ఆయనకు స్వాగతం పలికారు మహిళా కార్యకర్తలు. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. తెలంగాణ భవన్ దగ్గర మా ప్రతినిధి రాఘవేంద్ర live లో సిద్ధంగా ఉన్నారు. రాఘవేంద్ర,
స్వాతి, కొద్దిసేపటి క్రితం బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ తెలంగాణ భవన్ చేరుకున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి తర్వాత మొదటిసారి ఆయన తెలంగాణ భవన్ కు వచ్చారు. దీంతో పార్టీకి సంబంధించిన కార్యకర్తల నేతలంతా కూడా ఇక్కడ ఆయనకు స్వాగతం పలికారు. ప్రధానంగా కేఆర్ కేఆర్ఎంబికి తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాజెక్టులు అప్పగించ అప్పగించిందంటూ బీఆర్ఎస్ పార్టీ తీవ్రమైన ఆరోపణలు కొద్ది రోజులుగా చేస్తుంది. ఈ అంశానికి సంబంధించి కృష్ణా నది పరివాహక ప్రాంత ఎమ్మెల్యేలు, అదేవిధంగా ముఖ్య నేతలతో కేసీఆర్ మరి కాసేపట్లో భేటీ కాబోతుంది. ఈ సమావేశంలో రానున్న రోజుల్లో ఈ అంశానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా టార్గెట్ చేయాలి, ఈ అంశాన్ని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలన్న అంశానికి సంబంధించి కేసీఆర్ నేతలకు దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. ప్రధానంగా నల్గొండ జిల్లా కేంద్రంలో త్వరలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయాలన్న ఆలోచన కూడా కేసీఆర్ చేస్తున్నట్టుగా మనకు సమాచారం ఉంటుంది. ఇవాళ జరిగే సమావేశం ఈ అంశానికి సంబంధించి చర్చించి ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఎల్లుండి నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ అంశాన్ని ఏ విధంగా లేవనెత్తాలన్న అంశానికి సంబంధించి కూడా కేసీఆర్ నేతలకు స్పష్టత ఇచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. స్వాతి.
Right Raghavendra.